హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. ఇదైతే వ్లాగ్ తీస్తున్నానండి మార్నింగ్ 6 o'clock నుంచి అనమాట. ఇంకా ఉదయం లేచినాక ఫ్రెష్ అయిపోయి కొంచెం వాటర్ అయితే తాగేసి పిల్లల లంచ్ బాక్స్ కదండి, ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా పిల్లలు అయితే ఎగ్ రైస్ కావాలని అడిగారండి. ఇంకా ఎగ్ రైస్ అయితే చేసేస్తున్నాను అనమాట ఫాస్ట్గా. ఇంకా అన్నం కుక్ అయిపోయింది కదా, ఇంకా ఎగ్ రైస్కి సంబంధించినవన్నీ కూడా ఇలా వేసేసుకున్నానండి. ఇంకా చక్కగా ఇందులోనైతే ఇంకా నేనైతే రైస్ అయితే కలిపేసాను. ఎగ్ రైస్ అయితే అయిపోయిందండి. ఇంకా టైం అయితే నేను 7:30 లోపు అయితే పనులన్నీ చేసుకుంటాను, పిల్లలిద్దరికి జడలు వేయాలని అయితే. ఇంకా ఎగ్ రైస్ అయిపోయింది కదా, ఇంకా స్నాక్స్ కూడా పెట్టేస్తున్నానండి. వాళ్ళ బాక్సుల్లో అయితే రైస్ పెట్టేస్తున్నానండి. ఎప్పుడు అయితే నేను ఎలా రైస్లు అయితే చేయనండి, ఎప్పుడో ఒకసారి చేస్తాను. ఇంకా వాళ్ళు అడిగారని అయితే ఈరోజు చేశాను. ఎక్కువ నేను కర్రీసే వండి పెడతానండి, ఎందుకంటే కూర్చుని ఉంటారు కదా, డైజెషన్ త్వరగా అవ్వదు, అలాగే వేడి ఎక్కువ చేస్తుంది కదండి. అందుకని ఎప్పుడో ఒకసారి చేస్తానన్నమాట ఇవి. ఇంకా టైం అయితే 7:15 అవుతుందండి. మా పాప చూడండి ఇప్పుడు లేసి వచ్చింది. లేసి వచ్చి ఇంకా జడలు ఊడదీస్తూ ఉందన్నమాట. ఇంకా చూసారా ఎండ అయితే ఇంట్లోకి ఇలా వచ్చేస్తుందండి. నాకు టైం ఉన్నప్పుడు నేను ఇంక ఇక్కడ కూర్చుంటానన్నమాట, ఎండ తగలాలి అని చెప్పి. ఈవిడైతే పెద్ద పాప అండి, లేసి వస్తుంది, సోఫాలో మళ్ళా వచ్చి పడుకుంటుంది. లేపి కూర్చోబెట్టాను. జడలన్నా ఊడదీసుకో, టైం 7:30 అయిపోతుందంటే అలాగే కూర్చుంది. ఇంకా వాళ్ళైతే ఫాస్ట్గా రెడీ అయిపోయారండి. ఇంకా అంటే ఈరోజు చాలా పని ఉందండి, అందుకని చెప్పేసి ఇంకా పిల్లలు వెళ్ళక ముందే వేస్తున్నాను వాషింగ్ మిషన్ కూడా. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా జల్ల అయితే వేసేసి ఇదైతే ఆన్ చేశానండి. ఇంకొక పక్క పిల్లలిద్దరికైతే జల్ల వేసేసాను. ఇంకా వాళ్ళైతే టిఫిన్ చేస్తున్నారనమాట. ఇంకా ఇలా ఉంటుందండి ఉదయాన్నే హడావుడి. ఇంకా నాకైతే ఈరోజు చాలా వర్క్ ఉంది. ఇంకా ఆ టైం అయితే అయిపోయిందండి, 8:25 అలా అయిపోయింది. ఇంకా అందుకని పిల్లలిద్దరిని అయితే రెడీ అయ్యి మీరు వచ్చేయండి, నేనైతే షెడ్లో నుంచి బండి బయటికి తీయాలండి, అందుకని చెప్పేసి నేనైతే ముందుకు దిగుతున్నాను. వాళ్ళైతే ఇంకా కిందకి నేను వెళ్ళినాకైతే దిగుతారండి. ఇంకా పైనుంచి కిందకు దిగాలన్నమాట. దిగడం ఈజీగానే ఉంటుంది కానీ ఎక్కడం చాలా కష్టంగా ఉంటుందండి. ఇంకా కానీ తప్పదన్నమాట, మా క్వార్టర్స్ కదా, ఇంకా అలాగే ఉంటే టాప్లో ఉంటామన్నమాట. ఇంకా వచ్చేసానండి. బండి తాళం అయితే తీసి ఇంకా లంచ్ బ్యాగులు అయితే బండికి తగిలిచ్చేసి బండి అయితే బయటికి తీస్తున్నాను. ఇంకా టైం అయితే అయిపోతుంది, పిల్లల్ని ఫాస్ట్గా అయితే దించాలి. ఇంకా తర్వాత నాకు చాలా పని ఉంది అయితే అని చెప్పి ఫాస్ట్గా అయితే పిల్లల్ని అయితే తీసుకెళ్ళేసి ఇంకా వాళ్ళ స్కూల్ దగ్గర అయితే దించేసానండి. ఇంకా పిల్లలైతే లోపలికి వెళ్ళిపోతున్నారు చూడండి. ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసానండి. మా పిల్లలు చదివేది వచ్చి DAV public school అండి. ఇంకా పైకి అయితే చెప్పాను కదా, కిందకి దిగడం ఈజీ కానీ పైకి ఎక్కడం చాలా కష్టంగా ఉంటుందండి. ఇంకా అలాగే పైకి అయితే ఎక్కేసాను. ఇక్కడ మాకు ఇలాంటి ముగ్గు పెడుతున్నారు.
ఇంకా అలా వచ్చేసానండి. ఇంట్లో చూస్తే చాలా పనులు ఉన్నాయి. ఇంకా వాషింగ్ మిషన్ ఇక్కడ రన్ అవుతుంది. షింక్ నిండా అయితే అంట్లు ఉన్నాయండి. నాకైతే షింక్ ప్రాబ్లం ఉందన్నమాట. అయితే వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వచ్చి కొత్త షింక్ బిగించారండి. మనం చెప్పాను మీకు వీడియోలో. కొత్త షింక్ బిగించి కింద పైపు సిమెంట్ చేయకుండా వదిలేశారు. ఇంకా అంట్లు తోముతుంటే వాటర్ అంతా కిచెన్లోకి వచ్చేస్తున్నాయి. ఇవైతే బయట వేసుకుని తోమాలండి. ఇంక ఇల్లు అయితే చిందరవందరగా ఉంది. మా పిల్లలు రోజు ఏదో ఒక డ్రాయింగులు చేస్తా ఇష్టం వచ్చినట్టయితే పేపర్లు చించి పడేస్తారండి. అందుకని చెప్పేసి ఇల్లు అయితే ఊడ్చేసుకుని ఇంకా రైతు బజార్కి వెళ్తున్నాను. ఎందుకంటే కూరగాయలు మళ్ళీ లేట్ అయితే ఇంకా కూరగాయలు అయిపోతాయి అని చెప్పేసి ఇంకా వచ్చి ఇల్లు ఊడ్చుకుని ఇవన్నీ చేసేసరికి 9 అయిపోయిందండి. ఇంకా 9కి అయితే మళ్ళీ కూరగాయలకి అయితే వెళ్తున్నాను రైతు బజార్కి. మా వారు ఉంటే ఇద్దరం అయితే వెళ్తామండి. ఇప్పుడైతే మా ఫ్రెండ్ వస్తుంది అనమాట. ఇంకా తనని తీసుకుని అయితే వెళ్ళాలి. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి తను ఎక్కించుకోవాలన్నమాట. ఇంకా ఫాస్ట్గా అయితే ఇంకా కొంచెం లేట్ చేసామంటే ఫ్రెష్గా అయితే కూరగాయలు ఉండవండి, అయిపోతాయి. అందుకని చెప్పేసి టమాటాలు అవి కూడా దొరకవు. ఇంకా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకా మా ఫ్రెండ్ని అయితే ఎక్కించుకుని వెళ్తున్నాను. ఇది మా రైతు బజార్ అండి. పైనుంచి చూడండి మూసేసినట్టుగా రోడ్డు అయితే ఎలా ఉందో, ఒక గుహలాగా ఉంటుంది అనమాట. చూడండి ఎలా ఉందో. ఇంకా అందుకని మీకు చూద్దామని అయితే పైనుంచి అయితే తీసామన్నమాట. ఇంకా ఇదండి మా రైతు బజార్కి వెళ్ళే రోడ్డు. ఇంకా ఇలా వెళ్తున్నాము. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఇంట్రెస్ట్గానే ఉంటుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇలా అయితే ఇంకా రైతు బజార్కి వెళ్తున్నాం. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ గుళ్ళండి. ఇంకా నాకు అంటే నేను చర్చికి వెళ్తాను, సరిగ్గా నాకు దేవుడి పేర్లు ఐడియాలు ఉండవు. ఇది ఏదో గుడి అంటారండి. ఇంకా ఇలా వరుసనే గుళ్ళు అయితే ఉంటాయి. అలాగే కళాక్షేత్రాలు ఉంటాయండి. మన మ్యారేజెస్కి సంబంధించినవి గురజాడ కళాక్షేత్రం అని అలా బారే ఉంటాయండి. ఇంకా కళాక్షేత్రంలో మ్యారేజెస్ ఫంక్షన్స్ జరుగుతాయి. ఇంకా లోపలికైతే వచ్చేసానండి. ఇక్కడైతే దొండకాయలు తీసుకున్నాను, 20 రూపీస్ అనమాట, హాఫ్ కేజీ. ఇంకా అలాగే స్వీట్ పొటాటో తీసుకున్నాను. పప్పాయ చూశాను కానీ బాగాలేదండి. ఇంకా కూరగాయలన్నీ ఏం లేవన్నమాట. వంకాయలు కానీ దోసకాయలు అలా ఏం లేవు. ఇంకా తక్కువే ఉన్నాయండి. ఆకుకూర చూస్తే అస్సలు లేవన్నమాట. ఒక కొత్తిమీరే ఉంది. ఇంకా ఇలా చూసుకుంటా వెళ్తున్నాము. ఇక్కడ ములక్కాయలు ఉన్నాయని అడిగితే మా అమ్మ చాలా రేట్ చెప్పారండి. ములక్కాయ ఒక్కాయ 15 రూపాయలు అలా చెప్తున్నారు. ఇంకా అడగకుండా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఇక్కడైతే బెండకాయలు తీసుకుంటున్నాను చూడండి, చాలా బాగున్నాయండి లేతగా. ఇంకా తర్వాత క్యారెట్స్ అయితే తీసుకున్నానండి. క్యారెట్స్ మట్టితో ఉన్నాయి, ఇవే మంచివి అంటండి. కడిగేసి ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండవంట. వీటిని కూడా ఇలాగే స్టోర్ చేసుకుని మీరు వండుకునేటప్పుడు కడుక్కోండి అని అయితే చెప్పారు. ఇంకా అలాగే అని చెప్పేసి అయితే తీసుకుని వచ్చాను. ఇక్కడ బయట చూడండి, ఇదైతే అన్నీ ఫస్ట్ రాగి జావ అమ్మారండి. ఇప్పుడు అన్నీ అక్కడ అన్నీ సిరిధాన్యాలకు సంబంధించినవి అమ్ముతున్నారు. అలాగే ఆరెంజెస్ అయితే తీసుకున్నానండి. 50 రూపీస్కి 15 కాయలు అయితే ఇచ్చారు. ఇంకా అవన్నీ తీసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసాను అనమాట. చూడండి ఇవన్నీ సపరేట్ చేసి పెట్టానండి.
ఇంకా నేను తెచ్చినవన్నీ అయితే ఇవన్నమాట. కూరగాయలు దొండకాయలు తీసుకున్నాను. క్యాలీఫ్లవర్ వచ్చి 2.60కి ఇచ్చారండి. అలాగే బీరకాయ తీసుకున్నాను, బెండకాయలు, అల్లము, పచ్చిమిర్చి, స్వీట్ పొటాటో, ఆరెంజెస్, పొటాటోస్ ఇవన్నీ తీసుకుని అయితే వచ్చానండి. ఇవన్నీ కవర్లో పెట్టి అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఇంకో పక్క అయితే వంటకు లేట్ అయిపోతుందని చెప్పి అంట్లు అవేవి తోమకుండానే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసి ఇంకా పప్పు బీరకాయ అయితే వండేసానండి. పెసరపప్పు బీరకాయ. ఇంకా ఇది కాంబినేషన్గా అయితే ఇంకా కీర దోశతో పచ్చడి అయితే చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. కీర దోశ మామూలుగా తింటాం కదా, అలా కాకుండా ఇలా పచ్చడి చేసుకున్న చలవ చేసిద్దండి. ఇంకా చూసారు కదా బయట ఎన్ని అంట్లు అయితే ఉన్నాయో. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ షింకు కొత్తది పెట్టేసి పైప్ ఇలా తగిలించి అయితే వెళ్ళిపోయారండి, సిమెంట్ చేయకుండా. ఇంకా నేను ట్యాప్ ఆన్ చేస్తే చాలు కిచెన్ వాటర్తో నిండిపోతుంది. నా కాళ్ళు ఇంకా నానిపోతున్నాయి అన్నమాట వాటర్లో. అందుకని చెప్పి అన్నీ ఇంకా వంట పని కూడా అంతా అయిపోయినాక అన్నీ ఒకసారి తోముదామని చెప్పేసి అయితే ఇంకా అంట్లన్నీ బయట పెట్టేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇదైతే పచ్చిమిర్చి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అలాగే కీర ముక్కలును అలాగే టమాటాస్ కూడా ఉడికించానండి. ఇప్పుడైతే పచ్చడి ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి అలాగే నువ్వులు, ధనియాలు వేయించానండి. ఇవి వీటిలో రుచికి సరిపడా ఉప్పు, అలాగే జీలకర్ర, వెల్లుల్లి రబ్బలు అయితే వేస్తున్నాను. ముందుగా వేయించినప్పుడు కొంచెం ఉప్పు వేసానండి, ఇందులో తక్కువ వేసుకుని ఇంకా ఇదైతే ఒకసారి బరగా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా తిన్నా కూడా కీర చలవ చేసిద్ది. చాలామంది మామూలు పచ్చడి తింటే వేడి చేస్తుందేమో అనుకుంటారు కదా, ఇలా చేసుకు తింటే చాలా మంచిదండి, వేడేం చేయదు. ఇంకా ఇలా మిక్సీ పట్టాను. అలాగే ముందు మనం ఉడికించుకున్న టమాటా అలాగే కీర ముక్కలు కూడా అయితే వేసేసి ఇలా పచ్చడి అయితే ప్రిపేర్ చేశానండి. చాలా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇంకా నాకు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నాయి. ఇంకా పచ్చడి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడైతే పోపు అయితే పెట్టుకుంటున్నానండి. ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే వేసాను. అందులో పోపు దినుసులన్నీ అయితే వేసుకున్నానండి. ఫస్ట్గా అయితే మినపప్పు వేసాను, ఆవాలు వేసుకున్నాను, అలాగే జీలకర్ర వేసాను, ఎండుమిర్చి 2 ఎండుమిర్చి వేసానండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఇంకా ఇందులోనే నేను ఇంగువ కూడా వేసుకున్నానండి. ఇంగువ డైజెషన్కి చాలా మంచిది, ఇంగువ కూడా వాడండి. ఇంకా అన్నీ చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా ఫైనల్గా ఇందులో కరివేపాకు అయితే వేసేసి ఇంకా పోపు అయితే రెడీ చేసుకుని నేనైతే పచ్చడి అయితే ఈ పోపులో వేసేసుకున్నానండి. చూడండి, ఇలా పచ్చడి అయితే ఇందులో వేసేసుకుని మంచిగా మిక్స్ అయితే చేసేసుకుని ఒక్క నిమిషం అలా ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. టేస్టీ అండ్ చలువ చేసే కీరా దోశ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇదనమాట. ఇంకా ఈరోజు వంటకైతే పెసరపప్పు బీరకాయ వండాను, అలాగే కీర దోశ పచ్చడి అయితే చేశానండి. ఇంక రెండింటి కాంబినేషన్లో కొంచెం నెయ్యి వేసుకుని తింటే నోట్లోకి అలా వెళ్ళిపోతుంది అనమాట. అంత మంచి స్మెల్ వస్తుంది. ఇంకా చూడడానికి కూడా చూడండి, మీరు కూడా ట్రై చేయండి అండి. కీరా ఇలా చట్నీ చేసుకుని తినండి, చాలా మంచిగా ఉంటుంది, చాలా నోటికి టేస్ట్గా అనిపిస్తుంది అండి. నేను మా ఇంట్లో 2 రోజులకు ఒకసారి ఏదో ఒక పచ్చడి అయితే చేయాల్సిందే. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఎక్కువ ఘాటు లేకుండా అయితే చేస్తానన్నమాట. ఇంకా అందుకే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ పచ్చడి వీడియో కావాలంటే కామెంట్ అయితే చేయండి. ఇంకా అలాగే మొత్తం పనులు అయితే చేసేసుకున్నాను. ఇంకా అంట్లు అయితే తోమేశానండి. తోమేసుకుని ఇంకా పక్కనైతే పెట్టేశాను. ఇంట్లో మొత్తం పని అంతా అయిపోయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి అయితే దగ్గర దగ్గర 1:45 అవుతుంది. ఇంకా ఈరోజు నేను చేసింది అయితే వైట్ రైస్, అలాగే పప్పు పచ్చడి అయితే చేశానండి. ఇవన్నీ నీట్గా సర్దేసుకున్నాను అనమాట. ఇంకా అంట్లన్నీ తోమేశాను, ఇల్లంతా నీట్గా సర్దేసుకున్నాను. ఒకసారి ఊడ్చేసానండి. కూరగాయలు తెచ్చాను కదా, మొత్తం అయితే ఒకసారి నీట్గా సర్దేసుకుని టైం చూస్తే 2 o'clock అవుతుందండి. ఇంకా రైస్ అయితే పెట్టుకుని తింటున్నాను అనమాట. ఇంకా నెయ్యి అయితే ఉందండి ఇంట్లో. పప్పులైనా పచ్చట్లైనా నెయ్యి వేసి తింటే బాగుంటుంది కదా. ఇంకా నెయ్యి వేసుకుని అయితే తింటున్నాను. టేస్ట్ అయితే సూపర్ అయితే ఉందండి. మీరు కూడా ట్రై చేసుకుని చేయండి. కీరదోస పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. ప్లీజ్ నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకైతే వస్తానండి. మీరు కొంచెం హెల్ప్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి అండి, షేర్ చేయండి. Thank you so much అందరికీ.